హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. రైతులకు గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం మీరు తెలుసుకోవాల్సిందే. అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు రానున్నాయి. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏ డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ కానున్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో వడగళ్ళు, అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయింది. దీనివల్ల రైతులపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడింది. ఈ క్రమంలో అన్నదాతలకు ఊరట కలిగే ప్రకటన వెలువడింది. నష్టపోయిన రైతులకు పరిహారం లభించనుంది. రైతులకు పంట నష్టం పరిహారం చెల్లింపులకు ఎలక్షన్ కమిషన్ ఈసీ అనుమతి ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. పది జిల్లాల్లో పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు అధికారులు అంచనా వేశారు. నష్టపోయిన రైతులకు త్వరలోనే చెల్లింపు ప్రక్రియ ప్రారంభిస్తామని తెలిపారు. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపోయిన రైతులకు పదిహేను పాయింట్ ఎనభై ఒకటి కోట్ల పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. అత్యధికంగా కామారెడ్డి జిల్లాలో పదివేల మూడు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు గుర్తించారు. అందువల్ల అన్నదాతలకు త్వరలోనే ఈ డబ్బులు అనేది లభించనున్నాయి. మరోవైపు రైతులకు మోదీ సర్కార్ కూడా పీఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు అందించాల్సి ఉంది. త్వరలోనే ఈ డబ్బులు కూడా అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి. రెండు వేల రూపాయల చొప్పున అన్నదాతలకు లభించనున్నాయి. కేంద్ర ప్రభుత్వం మే నెల చివరిలో పీఎం కిసాన్ డబ్బులను అన్నదాతలకు అందించొచ్చు అనే అంచనాలైతే ఉన్నాయి. మీడియా నివేదికలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ అంశంపై ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. పీఎం కిసాన్ స్కీమ్ కింద ఇప్పటికే పదహారు విడతలకు సంబంధించిన డబ్బులు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. పదిహేడవ విడత డబ్బులు అందాల్సి ఉంది. ఈ డబ్బులు కూడా వస్తే అన్నదాతలకు మొత్తంగా ముప్పై నాలుగు వేల వరకు అందినట్లు అవుతుంది. ఇది సానుకూల అంశమని చెప్పుకోవచ్చు. మరి దీని మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.